హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. So అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. సో ముందుగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో ఫ్యాక్ట్స్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే, భూత వైద్యులు నిమ్మకాయని కత్తితో కోసినప్పుడు ఆ నిమ్మకాయలో నుంచి రక్తం వస్తుంది. అది ఎందుకు వస్తుంది, దాని వెనక ఉన్న రహస్యం ఏంటనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఓకేనా? ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా మన ఇంట్లో ఏంటంటే చిన్న చిన్న సమస్యలు అట్లా వస్తున్నప్పుడు మన ఫీలింగ్ ఏంటంటే మన ఇంట్లో ఏదో ఉంది, మనల్ని ఏదో పట్టి పీడిస్తుంది, ఏదో భూతం ఉంది, ఏదో గాలి ఉంది అని మనం చాలా అపోహల్లో ఉంటాం అన్నమాట, భయపడతా ఉంటాం. సో దానికోసం ఏం చేస్తామంటే మనం భూత వైద్యుల్ని ఆశ్రయిస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే మన భయాన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తారనమాట. సో అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు మన మన ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక నిమ్మకాయని కోసి అందులో నుంచి రక్తం వచ్చేలాగా చేస్తారు. సో దానివల్ల ఏంటంటే మనం భయపడిపోయి మన ఇంట్లో దెయ్యం ఉంది, భూతం ఉంది, సో ఇట్లాంటివి మనం నమ్మి వాళ్ళకి భారీగా డబ్బులు ఇవ్వడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాం అన్నమాట. సో నిజంగానే భూతం ఉంటే నిమ్మకాయలో నుంచి రక్తం వస్తుందా అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. మెయిన్గా ఏంటంటే వాళ్ళు చేసే మోసం ఏంటంటే, నిమ్మకాయని కోసే ముందుగానే వాళ్ళు ఏంటంటే ప్రిపేర్డ్గానే ఒక కత్తికి, జాగ్రత్తగా వినండి, ఒక కత్తికి మందార పువ్వు మందార పువ్వు రసాన్ని కత్తికి పూసి పెట్టుంటారు, లేదా మిథైల్ ఆరెంజ్ అనే కెమికల్ని కత్తికి పూసి పెట్టుంటారు అనమాట. సో అది మనకి చూసినా కూడా మామూలు కత్తిలాగే ఉంటుంది. ఏంటంటే వైట్, అవి వైట్ కలర్లో ఉంటాయి కాబట్టి అది మనం పూసినట్లు కూడా మనకు కనుక్కోలేమన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే వాటన్నిటిలో ఏదో ఒకటి అంటే మిథైల్ ఆరెంజ్ కెమికల్ని కానీ లేదా మందార పువ్వు రసాన్ని కానీ ఆ కత్తికి పూసి పెట్టి ఉంటారు. అప్పుడు ఏంటంటే మనం మన ఇంట్లోకి వాళ్ళు రాగానే ఒక నిమ్మకాయని తీసుకొని ఆ కత్తితో కట్ చేస్తారనమాట. ఎప్పుడైతే ఆ కత్తితో కట్ చేస్తారో ఆ కత్తికి నిమ్మరసం తగులుతుందో ఆ కెమికల్ రియాక్షన్ వలన, ఎందుకంటే అది ఆ మిథైల్ ఆరెంజ్ కానీ లేదా మందార పువ్వు రసాన్ని కానీ పూసి ఉంటారు కదా, అది నిమ్మరసానికి తగలగానే కెమికల్ రియాక్షన్ జరిగి ఆ నిమ్మరసం అనేది ఎర్రగా మారుతుంది అన్నమాట. సో ఇందులో ఉండే వాస్తవం ఇదే. సో ఇలాగా ఆ నిమ్మరసం అనేది ఎర్రగా మారుతుంది. దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఏంటంటే భూత వైద్యులు, సో మీ ఇంట్లో అది ఉంది, మీ ఇంట్లో ఇది ఉంది, మీ ఇంట్లో భూతం ఉంది అని చెప్పేసి మనల్ని భయపెట్టి మన దగ్గర డబ్బులు గుంజుతారనమాట. సో ఇది రియల్ ఫ్యాక్ట్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లేదా ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఫ్యాక్ట్స్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకేనా? Bye, thank you.